నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే కాలభైరవ స్వామి యొక్క అద్భుతమైనటువంటి నామము మంత్రం గురించి మరియు సం సంహార కాలభైరవ స్వామి యొక్క మంత్రము మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాము. ఈ మంత్రంతో పూజ చేయాలి కాలభైరవ స్వామికి. ఈ మంత్రంతో జ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ జపం చేసినట్లయితే కాలభైరవ స్వామి యొక్క మంత్రం మీకు సిద్ధించి కాలభైరవ స్వామి అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీకు కలుగుతాయి. ఆ మంత్రాన్ని నామాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నా. ఓం భం శారదాయ నమః, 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 ఓం భం శారదాయ నమః. ఈ నామంతో మీ పూజా మందిరంలో కూర్చుని ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ సోమవారం కానీ తెల్లవారుజామున ఈ పూజా మందిరంలో తలస్నానం చేసి కూర్చుని ఈ పూజా మందిరంలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి చిత్రపటం కానీ లేదా చిన్న విగ్రహం ఉన్నట్లుంటే దీపారాధన చేసి నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది పువ్వులతో పూజ చేయాలి. ఈ నామము మంత్రంతో ఓం భం శారదాయ నమః ఈ నామంతో కాలభైరవ స్వామికి నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది పుష్పాలతో పూజ చెయ్యాలి, పువ్వులతో పూజ చేయాలి. పూజ చేసిన తదుపరి అగరవత్తులతో ధూపం ఇవ్వాలి. ధూపం ఇచ్చిన తదుపరి మీరు నైవేద్యానికి కాలభైరవ స్వామికి కాలభైరవ స్వామికి పండు, ఖర్జూర పండు కానీ లేదా పచ్చి ఖర్జూర పండు కానీ నైవేద్యం పెట్టాలి. అలాగే బెల్లం మొక్క, నువ్వులు, బెల్లం మరియు గారెలు, చిట్టి గారెలు అంటారు, మరియు గారెలు, చిల్లున్న గారెలు మరియు నైవేద్యం పెట్టడం కానీ దండగా గుచ్చి మెడలో వేయడం కానీ చేసినట్లయితే శుభ ఫలితాలు అందుతాయి. అలాగే వెయ్యి వెయ్యి దీపాలు పెట్టాలి. నువ్వుల నూనె వెయ్యి దీపాలు అంటే దీపం కుందులు కానీ లేదా ప్రమిదలు ఉంటాయి కదా, దీపాలకు వినియోగించే ప్రమిదలు, ఆ ప్రమిదలు వెయ్యి కానీ లేదా వంద కానీ లేదా ఇరవై ఎనిమిది కానీ ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి మరియు ఒత్తు వేసి వెయ్యి దీపాలు కానీ వంద దీపాలు కానీ ఇరవై ఎనిమిది దీపాలు కానీ వెలిగించి కాలభైరవ స్వామికి దీపారాధన చేసినట్లయితే శుభం కలుగుతుంది. మరియు అమావాస్య రోజు కానీ లేదా అష్టమి రోజు కానీ చేసినట్లయితే ఇంకా శుభ ఫలితాలు మీకు అందుతాయి. కనుక మీరు నేను చెప్పిన పదార్థాలు నైవేద్యం పెట్టడం, ఈ దీపారాధన చేయడం మీ శక్తి మేరకు మాత్రమే మేము తెలియజేస్తున్నాం. మీ శక్తి మేరకు మేము చేయగలం అనుకు అనుకున్న వారు చేసుకోవచ్చు. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి కాలభైరవ స్వామికి. ఇలా చేసిన వారికి శుభం కలుగుతుంది. మరియు మీరు నైవేద్యం పెట్టిన తదుపరి హారతి, కర్పూర హారతి ఇచ్చి ఇచ్చిన తదుపరి కాలభైరవ స్వామి మీ మనసులో ఉన్నటువంటి కష్టాలు నష్టాలు తెలియజేసుకుని కాలభైరవ స్వామికి మరియు మీకు కష్టాలు తొలగాలి, మీ పిల్లలకు విద్య ఉద్యోగ వ్యాపారాభివృద్ధి జరగాలి, అభివృద్ధి చెందాలి, సర్వ రోగాలు దోషాలు తొలగాలి, శత్రుబాధ అనేది ఉండకూడదు మరియు నరఘోష ఉండకూడదు అని స్వామికి తెలియజేసుకుని కుజదోషం, నాగదోషం, నవగ్రహ దోషాలు, శని దోషం తొలగాలని మీరు ఈ దీపాలు ఏవైతే ఉన్నాయో నేను తెలియజేసినవి అవి వెలిగించండి. ఇరవై ఎనిమిది కానీ లేదా వంద దీపాలు కానీ లేదా వెయ్యి దీపాలు కానీ మీ శక్తి మేరకు మాత్రమే మీరు వెలిగించండి. కేవలం ఐదు దీపాలన్నా వెలిగించవచ్చు, ఇరవై ఎనిమిది దీపాలన్నా వెలిగించవచ్చు. మీ శక్తి మేరకు మాత్రమే మేము తెలియజేస్తున్నాము ఈ పరిహారాన్ని. మరియు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. కనుక మీరు మీ శక్తి మేరకు యథాశక్తి మేరకు చేసుకోండి. కనుక కర్పూర హారతి ఇవ్వండి. కర్పూర హారతి ఇచ్చినప్పుడు మీరు అక్కడే కూర్చొని అక్కడే కూర్చొని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ ఈ నామాన్ని జపించాలి. ఆ నామాన్ని ఇంకొకసారి మీకు తెలియజేస్తున్నాం. ఓం భం శారదాయ నమః, ఓం భం శారదాయ నమః, ఓం భం శారదాయ నమః, ఓం భం శారదాయ నమః, ఓం భం శారదాయ నమః. ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ పుష్పాల పూజ అయిపోయిన తర్వాత మీరు హారతి నైవేద్యం పెట్టి కాలభైరవ స్వామికి హారతి ఇచ్చిన తదుపరి అక్కడే కూర్చొని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ జపించండి ఈ నామాన్ని. మీకు ఆ సదా సంహార భైరవుడి అనుగ్రహము, కాలభైరవ స్వామి అనుగ్రహము, ఆ శారదాదేవి సరస్వతీదేవి అనుగ్రహం మీకు కలగాలని, మీ పిల్లలకు మంచి విద్యా ఉద్యోగం రావాలని మేము కోరుకుంటున్నాం. కనుక కాలభైరవ స్వామి యొక్క సరస్వతీ మాత యొక్క అనుగ్రహం మీకు కలగాలని మేము కోరుకుంటున్నాం. కనుక ఈ చిన్న పరిహారాన్ని పాటించండి, శుభం కలుగుతుంది, కాలభైరవ స్వామి అనుగ్రహం కలుగుతుంది. మీరు తరువాత అక్కడే కూర్చొని ఆ మంత్రాన్ని నామాన్ని జపించండి. జపించిన తదుపరి కాలభైరవ స్వామి యొక్క స్వామికి నివేదించిన ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించండి. మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకి పంచిపెట్టండి, ప్రసాదం ఇవ్వండి. మరియు మీ ఇంట్లో ఉన్నటువంటి కుక్కలు ఏవైతే ఉన్నాయో మరియు ఆవులు ఏవైతే ఉన్నాయో ఆవులకి గడ్డి గడ్డి తినిపించండి. మరియు ఈ నైవేద్యం కూడా మీరు మీరు కుక్కలకి, మీరు పెంచుకుంటున్న కుక్కలకి కుక్కలకి మరియు మీ వీధిలో ఉన్నటువంటి కుక్కలకి నైవేద్యంగా వేయడం వల్ల కాలభైరవ స్వామి అనుగ్రహం మీకు కలగాలని, మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలని, వారి కోరిక మీ కోరిక వారి కోరిక తీరాలని మేము కోరుకుంటున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. ఓం భం భైరవాయ నమః.